ప్రభుత్వం హైడ్రా పేరుతో ఒకటో రెండో పెద్దోళ్ల నిర్మాణాలు కూల్చారు కానీ వందలాది మంది పేదలు రోడ్డున పడుతున్నారని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఆందోళన వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ హస్మత్పేట బోయిన్ చెరువును ఆయన సందర్శించారు. చెరువు సమీపంలో నివాసం ఉంటున్న సుమారు నూట నలభై కుటుంబాలకు అధికారులు నోటీసులు ఇవ్వడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అరవై నుండి వంద గజాల్లోపు ఇల్లు నిర్మించుకుని రోజువారీ పనులు చేసుకునే వారికి నోటీసులు ఇవ్వడం సరికాదన్నారు. నోటీసులు ఇచ్చినప్పటి నుంచి తమకు కంటి మీద కునుకు లేదని, రెక్కాడితే కాని డొక్కాడని తమ విషయంలో ప్రభుత్వం పునరాలోచించాలని బాధితులు కోరారు.
ఒకటో రెండో పెద్దోళ్ళే కానీ నోటీసులు ఇచ్చి వందల మందికి నోటీసులు ఇచ్చింది మాత్రం పేదవాళ్ళకి. ఈ నోటీసులు వచ్చిన తర్వాత పేదవాళ్లకు కంటి మీద కునుకు లేదు. గతంలో కూడా వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా గిట్నే డ్రామా చేసిండ్రు, మళ్ళీ వాళ్ళు దాని వెనుక ఏం జరిగిందో మాకు తెలుసు. కానీ ఇవాళ మీరు వచ్చి ఈ హైడ్రా పేరిట డ్రామాలు చేసి పేదల ఇళ్లను కూల్చేసే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి ఇప్పటికే హెచ్చరిక చేసినాం మేము. ఇవాళ ఇంత జరిగినప్పటికి కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు, పేదల ఇళ్లకు పోతలేము, పేదల జోలికి పోతలేము, పేదలకు సంబంధించిన ఒక గుడిసె కూడా పీకేస్తలేమని చెప్తారు. కానీ నోటీసులు ఎవరి కోసం ఇచ్చింది, ఎందుకోసం ఇచ్చింది, దీంట్లో ఉన్న ఆంతర్యమేందో చెప్పాలని చెప్పి మనం చేస్తాం. పేదలకు అండగా ఉండే ప్రయత్నం చేయండి తప్ప ఇవాళ ఇట్లాంటి పిచ్చి పని చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
నేను ఐదు రూపాయల టెక్స్, రెండు రూపాయల టెక్స్ కరెంటు బిల్లు కట్టుకుంటా. నాకు దగ్గర పది రూపాయలది ఉంది, ఐదు రూపాయల టెక్స్ కాగితం ఉంది, ఇవన్నీ ఉన్నాయి. నాకు ఇచ్చిన ఇప్పుడు రోడ్డు మీదకి రమ్మంటే నేను ఎట్లా వస్తా? నా పిల్లలని తీసి ఏడ రోడ్డు మీద వేయాలి నేను? చెప్పుండ్రి మీరే. మాకు ఏది ఆధారం చేస్తారో మాకు ఆధారం చేయండి. మమ్మల్ని అందులో ఉంచినాక మీరు ఏ పని అన్నా చేసుకోండి, మేము వద్దంటలేము.
నేను బ్యాంకు లోన్ తీసేసి కట్టుకున్నా. మేము అప్పు చేసుకున్నాం, సప్పు చేసుకున్నాం, కరోనాలో సొమ్ములు అమ్మేసి కట్టుకున్నాము. ఇప్పుడు అంతా మీ దయనే. ఇప్పుడు మాకేం చేస్తారా, రోడ్డు మీద వారేస్తారా, ఏడ వారేస్తారో మాకు తెలియదు. మీరేం చేస్తారో మీ దయ. గరీబుల మేము సొమ్ములు అమ్ముకొని బ్యాంక్ లోన్ తీసేసి కట్టుకున్నాం. ఇప్పుడు నాకు ఐదు మంది పిల్లలు, మళ్ళీ నా పిల్లల పిల్లలు కూడా ఉన్నారు. మళ్ళీ మేము యాడికి పోవాలి?